అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈరోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పదహారో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ బుధవారం ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకు విజయం అనేది వచ్చి చూతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద విజిస్ చేసో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగు కోడి ఏ రంగు కోడి మీద బిజినెస్ చేస్తుందో కూడా ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో ఈ వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి అండి ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు వచ్చేసరికి మనకి ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు పూర్వ బాద్ర నక్షత్రం అయితే నడుస్తూ ఉండిద్ది దీంట్లో ఏంటంటే కోడ్ అనేది నెమలి పసింగల కోడి మీద విజయం సాయిస్తుంది కోడ్ అనేది మనకు వచ్చేసరికి ఇవ్వండి ఈ నక్షత్రంలో మనకి ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల తర్వాత నుంచి ఉత్తర బాద్ర దీంట్లో వచ్చేసరికి నెమలనేది కోడి కాకి మీద బిజినెస్ వేస్తుంది పెంగల అనేది నెమలి కాకి మీద బిజినెస్ వేస్తుంది డాగ్ అనేది కాకి నెమల మీద బిజినెస్ వేస్తుంది ఇవన్నీ మనకు వచ్చేసరికి ఉత్తర భాద్రాలో మల్లి గుర్తు గుర్తుపెట్టుకోండి ఉదయం ఆరు గంటల తొమ్మిది నిమిషాల వరకు మనకి పూర్వ భాద్రా ఆ తర్వాత నుంచి మనకి ఉత్తర భాద్రా అయితే నడుస్తూ ఉండేది మనకు వచ్చేసరికి ఈరోజు రెండు నక్షత్రాలు అయితే నడుస్తూ ఉండేది సో కాబట్టి మీరు టైమింగ్ అనేది చూసుకొని నక్షత్రం పరంగా దెబ్బలర్లు అనేది వేసుకోండి మనకు వచ్చేసరికి మీరు ఇంకా మనం జాముల ప్రకారంగా చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఇది తొలి జాము అండి ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే కాకి కాకిపెంగళ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కాకి పచ్చకాకి నల్ల పర్ల నల్ల బొట్ల సేతువ గౌండ్ నెమలి నల్లకట్టు రసంగి నల్ల కక్కరాయి నల్ల మైల కాకిపెట్టమరి ఇవనేవి ఈ జాములు చూపులకి అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్ర కక్కిరాయి ఎర్ర మైలా ఎర్రబొట్ల సేతువ కోడి రసంగి కోడి పింగల ఎర్ర అబ్రాసు గేరువా ఇవనేవి ఈ జాములో అయితే చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి తొలి జాము ఇంకా రెండో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కు వచ్చేసరికి కోడి నెమలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్లకక్కరాయి పసింగల అబ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చకాకి ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా చూపులకి ఓడిపోయి చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి కాకి డాగ కాకి డాగ పర్ల గట్టి కాకి డాగ పింగల నల్ల నెమలి నల్ల అబ్బ్రాసు గట్టి కాగి నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా మూడో జాము ఇది వచ్చేసరికి పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఈ దీంట్లో మనకు వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి డాగ పెంగల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూ గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ పెంగల ఎర్రబొట్ల సేతు ఎర్రకక్క ఎర్రమైల ఎరుపు మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనే ఇవనేవి చూపులు గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి నల్లమైల నెమలి పచ్చకాకి డాగపెంగల నల్లక్రాయి నల్లబొట్ల సేతువ నల్లబూర పచ్చకాకి నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయండి ఇంకా వచ్చేసరికి ఏంటంటే ఇది వచ్చేసరికి నాలుగో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే మనకి ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు అయితే ఉండిద్ది సాయంకాలం ఈ దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి కోడి కాకిని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి పచ్చకాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ నల్లకట్టు అబ్రాసు నల్ల నల్లకోడి కక్కరయి నల్లకట్టు రసంగి కోడి కాకి డగ ఇవనేవి చూపులకైతే గెలుస్తాయి ఇంకా చూపులకు ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి కాకి నెమలి నా నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమల పింగల ఎర్రక ఎర్రకక్కరాయి ఎర్రమైల ఇవనేవి చూపులు ఓడిపోతాయి ఇంకా ఐదో జాము పగలపూట ఇది ఆకరజాము అండి సాయంకాలం మూడు ముప్పై ఆరు నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి నెమలి డాగ పడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక నెమలి డాగ నెమలి మైల నెమలి రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర ఎర్రపోల ఎర్ర అబ్రాసు ఇవనేవి చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడికాకి కోడి బెంగళ కోడి మైల నల్ల కక్కరాయి నల్ల నెమలి కోడిపోల కోడి కాకి నల్ల నల్లబొట్ల సేతువ ఇవనేవి ఈ జామ్లో చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఫ్రెండ్స్ మరి ఇవండి మనకు వచ్చేసరికి ఐదో జామ్లో ఇది వచ్చేసరికి ఆరో అండి చీకడ పందాల్లో ఇది మొదటి పందం కింద మనం వేసుకోవచ్చు చీకడ పందాల్లో ఇది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం ముసుక్కి నెమల పింగళ వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది దీంట్లో చూపులుకి వచ్చేసరికి ఏంటంటే మనకి శుద్ధ పింగల నెమల పింగల ఎర్ర నెమలి ఎర్ర నెమల పింగళ పసింగళ సేతువ ఇవనేవి ఈ జాములో అయితే గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి సొద్ద డాగ కోడి పో కోడి చూపు డాగ కాకి డాగ కోడి డాగ కోడి రసంగి నల్లకట్టు రసంగి ఇవనేవి ఈ జాములో మనకు వచ్చేసరికి ఏంటంటే చూపులు అనేవి ఓడిపోతాయండి ఈ జాములో వచ్చేసరికి సో ఫ్రెండ్స్ మరి ఇదండి ఇంకొంత నెక్స్ట్ వచ్చేసరికి ఏడో జాము ఇది వచ్చేసరికి ఎనిమిది ఇరవై నాలుగు నుంచి పది నలభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది రాత్రిపూట దీంట్లో మనం ముసుగు వచ్చేసరికి ఏంటంటే కాగి డాగని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక శుద్ధ డాగ కాకి డాగ పెంగల పండు డాగ ఎర్రపోల కాగిపోల నల్ల కక్కరాయి ఎర్ర కక్కెరాయి ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయే చూసుకుంటే కనుక శుద్ధ నెమలి నెమల పింగల కోడి పింగల నల్ల అబ్రాసు గౌడు అబ్రాసు ఇవనేవి ఏంటంటే మనకు వచ్చేసరికి చూపులు అనేవి ఓడిపోతాయండి సో ఇది వచ్చేసరికి నల్ల అబ్రాసు కాదు నెమలి అబ్రాసు ఇందానికి నేను తప్పు చెప్పాను సో ఇవనేవి మనకి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి అండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే ఎనిమిదో జాము ఇది వచ్చేసరికి ఏంటంటే పది నలభై ఎనిమిది నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనకి ముసుక్కి కోడి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది ఇంకా చూపులు గెలిచే చూసుకుంటే కనుక కోడి నెమల పెంగల కోడి పెంగల కోడి మేల కోడి నెమల కక్కరాయి తెల్ల నెమలి తెల్ల కక్కరాయి ఇవనేవి జాములో చూపులు అనేవి గెలుస్తాయి ఇంకా ఓడిపోయి చూసుకుంటే గనక కాకి పచ్చ పచ్చకాకి గట్టి కాకి శుద్ధ డాగ అలాగే ఎరుపును మించిన డాగలు ఇవనేవి ఈ జాములో చూపులు అనేవి ఓడిపోతాయి అండి సో ఫ్రెండ్స్ మనకు వచ్చేసరికి జాముల ప్రకారంగా ఇంకా ఈ జాముతో అయితే మనకైతే లాస్ట్ అండి సో ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే దిక్కు అనేది చూసుకుంటే కనుక మన కోళ్ళను వచ్చేసరికి పడమర దిశగా వదులుకుంటే మన కోళ్ళకు వచ్చేసరికి విజయం అనేది సాయంస్థానికి ఉండిద్ది పడమర నుంచి తూర్పు వైపుగా వదులుకుంటే మనకు వచ్చేసరికి విజయం సాయిస్తానికైతే ఉండిద్ది లేదు మీరు తూర్పు నుంచి వదిలితే కనుక మన కోళ్ళకి ఓటమి అనేది పాలయ్యింది సో ఫ్రెండ్స్ మరి ఇదండి దిక్ అనేది